ఎంతో మంది ప్రాణాలు బలిగొన్న bermuda triangle mystery వీడింది. దానికి కారణం శాస్త్రవేత్తలు వివరించారు. ఆ వివరాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కు కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. Bermuda triangle మిస్టరీని శాస్త్రవేత్తలు ఛేదించారు. చాలా కాలంగా ఈ విషయం ఎవ్వరికీ అంతుచిక్కని విషయంగా మారిపోయింది. ఎంతోమంది ప్రాణాలు బలి తీసుకున్న ఈ bermuda triangle ఎన్నో నౌకలను, విమానాలను నామరూపాలు లేకుండా చేసింది. అసలు అవి ఏమయ్యాయో కూడా ఎవరికీ తెలియదు. అందుకే దీనిని bermuda triangle mystery అన్నారు. ఇది దాదాపు ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల వరకు అట్లాంటిక్ మహాసముద్రంలో విస్తరించి ఉంది. ఆ ప్రాంతం పైగా ఏదైనా వెళ్తే అంతే సంగతి. మరియు ఓడలు వెళ్ళినా దానిలోకి లాగేసుకునేది. ఇది ఇలా ఎందుకు జరుగుతుంది అని శాస్త్రవేత్తలు సైతం ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని మిస్టరీలా మారిపోయింది. కానీ అది అలా ఎందుకు జరుగుతుందో శాస్త్రవేత్తలు మొత్తం వివరించారు. bermuda triangle మిస్టరీకి అక్కడ ఏర్పడే షడ్భుజాకార మేఘాలే కారణం అని తేల్చారు. గంటకు నూట డెబ్బై మైళ్ళ వేగంతో కదిలే ఈ భారీ మేఘాలు ఒక పెద్ద ఎయిర్ బాంబు తరహాలో ఆ ప్రాంతంపై విరుచుకుపడటంతో విమానాలు, నౌకలు గింగరాలు తిరుగుతూ అక్కడికక్కడికే మాయమవ్వటం జరుగుతుందని శాస్త్రవేత్తలు వివరించారు. శాటిలైట్ చిత్రాల ద్వారా వారు ఈ విషయాన్ని గమనించినట్లు వాతావరణ పరిశోధకులు తెలిపారు. అసలు ఎయిర్ బాంబ్ అంటే ఏమిటి? దానికి ఎంత శక్తి ఉంటుంది? మేఘాల ద్వారా ఏర్పడే సుడిగుండాలలాగా ఏర్పడే శక్తి ఆ ప్రాంతాన్ని ఆకర్షించినట్లు లోనికి లాక్కోవటం, దీనినే ఎయిర్ బాంబ్ అంటారు. మేఘాల నుండి ఏర్పడే ఈ ఎయిర్ బాంబు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇది ఇలా ఎందుకు జరుగుతుందంటే తీవ్రమైన వాతావరణం కారణంగా ఈ షడ్భుజాకార మేఘాలు ఏర్పడతాయి. ఈ bermuda triangle వద్ద ఇప్పటి వరకు దాదాపు గత వందేళ్లలో వెయ్యి మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఎట్టకేలకు శాస్త్రవేత్తలు ఈ మిస్టరీని ఛేదించారు. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. Please subscribe my YouTube channel and like my Facebook page.